వైఎస్ఆర్సీపీ నేత లక్ష్మీ పార్వతికి తెలంగాణ హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. బసవతారకం ట్రస్టుకు మేనేజింగ్ ట్రస్టీగా తనను నియమిస్తూ ఆదేశాలివ్వాలని, ప్రస్తుతం ఉన్న ట్రస్ట్ సభ్యులు ఆ ట్రస్ట్ కార్యకలాపాల్లో జోక్యం చేసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ దాఖలైన పిటిషన్పై విచారణ జరిపిన తెలంగాణ హైకోర్టు సుదీర్ఘకాలం విచారణ జరిపాక ఆ కేసును కొట్టివేసింది. అసలేం జరిగింది అనేది చూస్తే, ఎన్టీఆర్ గారి భార్య బసవరామ తారకం గారు క్యాన్సర్తో చనిపోయిన సంగతి తెలిసిందే. తరువాత క్యాన్సర్ బాధితులకు చికిత్సను అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిని పెట్టారు. ఆ తర్వాత చంద్రబాబు హయాంలో అది Basavatarakam Indo American Cancer Hospital and Research Institute గా అయింది. అయితే ఎన్టీఆర్ గారు చనిపోయిన తర్వాత కొన్ని ఆస్తులకు సంబంధించి లక్ష్మీ పార్వతి పోరాటం చేశారు. అందులో భాగంగా పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబర్ పద్దెనిమిదిన ఎన్టీ రామారావు గారు రాసినట్లుగా చెబుతున్న సప్లిమెంటరీ బిల్లును చూపిస్తూ ఆమె రెండు వేల తొమ్మిదిలో సిటీ సివిల్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ ప్రకారం తనను బసవతారకం మెడికల్ ట్రస్ట్ కి మేనేజింగ్ ట్రస్టీగా ఎన్టీఆర్ నియమించాలనుకున్నారని, అందుకు వీలునామా రాశారని కొన్ని ధ్రువపత్రాలను చూపారు. ఆ సప్లిమెంటరీ వీలునామా ప్రకారం ఆ ట్రస్ట్ కి తనను మేనేజింగ్ ట్రస్టీని చేస్తూ ఆదేశాలు ఇవ్వాలని కోరారు. అంటే ఆ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడిచే Basavaramatharakam Indo American Cancer Hospital and Research Institute కి మేనేజింగ్ ట్రస్టీని చేయాలని కోరారు. ఆ ప్రకారం చూస్తే nandamuri balakrishna స్థానంలో తాను ఉండాలని ఆమె కోరుకున్నారు. ఆ వీలునామా రాసినప్పుడు జె వెంకటరమణ, వై తిరుపతిరావు సాక్షులుగా ఉన్నారని చెప్పారు. ఈ పిటిషన్పై ప్రతివాదులుగా ఉన్న balakrishnaతో పాటు ట్రస్ట్ తరపున న్యాయవాదులు కూడా తమ వాదనను వినిపించారు. ఆ కేసు విచారణలో ఉండగానే సాక్షులుగా చెబుతున్న వారు చనిపోయారు. అయితే దాదాపు తొమ్మిదేళ్ల పాటు విచారణ జరిపిన సిటీ సివిల్ కోర్టు రెండు వేల పద్దెనిమిదిలో లక్ష్మీ పార్వతికి అనుకూలంగా తీర్పునిచ్చింది. అదే సమయంలో సాక్షులుగా ఉన్నవారు చనిపోయినా వారు తమ కుమారులకు నోటి మాటగా చెప్పిన మాటలను సాక్షులుగా గుర్తించింది. ఈ తీర్పుపై balakrishna బసవరామ తారకం ట్రస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు ఏప్రిల్ ఒకటిన తీర్పునిచ్చింది. సిటీ సివిల్ కోర్టు ఇచ్చిన తీర్పును కొట్టేసింది. అంతేకాకుండా వెంకటరమణ, వై తిరుపతిరావులకు సమన్లు ఇవ్వకుండా, వారు ఇద్దరూ చనిపోయినట్లు ఆధారాలు లేకుండా వారి వారసులను సాక్షులుగా స్వీకరించడం చెల్లదని చెప్పింది. అదే సమయంలో సాక్షులుగా ఉన్నవారు నోటి మాట ద్వారా తమ కుమారుడికి చెప్పారనే విషయాన్ని తాము సాక్షిగా పరిగణించలేమని చెప్పింది. అంటే సిటీ సివిల్ కోర్టు ఇచ్చిన తీర్పులో కీలకమైన వెంకటరమణ కుమారుడు ప్రసాదరావును సాక్షిగా గుర్తించడాన్ని కూడా కొట్టివేసింది. మరి లక్ష్మీ పార్వతి ఈ తీర్పుపై ఎలా రియాక్ట్ అవుతారు అనేది చూడాలి.